ఇన్నద్దీన ఇందల్లాహిల్ ఇస్లాం, అల్లాహ్ వద్ద ఆమోదయోగ్యమైన ధర్మం అది ఇస్లాం మాత్రమే అని ఖురాన్ గ్రంథంలో వివరించటం జరిగింది. ఇస్లాం యొక్క సూత్రాలు, మూల సిద్ధాంతాలు తెలియకుండా నేను ముస్లింలే అని భ్రమపడినట్లయితే రేపటి రోజు అది తిప్పికొట్టే అవకాశం ఉంది. తను ఏ పని చేస్తున్నాడో తెలుసుకోకుండా షిరిక్ చేసేసిన తర్వాత కూడా షిరిక్ షిరిక్ అనగానే మనం చేయకూడదు, దూరంగా ఉండాలి, ఆ షిరిక్ కామ కరేజానిరే షిరిక్ కామ కరేజానిరే అని అందరికీ తెలిసిన విషయము. కానీ ఆ షిరిక్ అంటే ఏందో తెలియకపోతే గనుక మనం చేస్తుంది కరెక్టే అనుకోని కూడా షిరిక్ చేసే అవకాశాలున్నాయి. దాంతో శాశ్వత నరకానికి ఆహుతైపోతాము. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఏమన్నాడు? ఇన్నల్లాహ లా యగ్ఫిరు అన్ యుష్రక బిహి వ యగ్ఫిరు మా దూన జాలిక లిమన్ యషా. అల్లాహ్ షిర్క్ అనేది ఎప్పటికీ కూడా క్షమించరే క్షమించాడు. అది కాకుండా ఇంకేదన్నా ఉంటే క్షమించాలి అని అనుకుంటే క్షమిస్తాడేమో అని ఖురాన్ గ్రంథంలో గుర్తు చేయటం జరిగింది. షిర్క్ అనేది మన జీవితంలో రాకూడదు. మనం చేస్తున్నది షిర్కా కాదా ఎలా తెలుస్తుంది? ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి బోధనలు, ఆయన పద్ధతులు, ఆయన సిద్ధాంతాలు మనం స్వయంగా చదవనంత వరకు ఏమీ తెలియదు. వాళ్ళు చెప్పారు, వీళ్ళు చెప్పారు, అందరు చెప్పారు, అందరూ వినేశారంటే గనక అక్కడ ఏం జరిగిందనేది తెలియదు. చివరాఖరికి అల్లా నుంచి దూరం అయిపోతాము. హిందూ సమాజానికి సంబంధించిన మాల వేసుకొని dargah దగ్గరకు వచ్చినందుకు ఆ సంఘాల వాళ్ళు, ఆ హిందూ సమాజం వాళ్ళు ఒక చర్చ అనేది పెట్టారు. ఈయన చేసింది తప్పు అన్న అన్నారు, ఈయన్ని ఖండించారు. సిద్ధాంతాలు వాళ్ళ సూత్రాలు అవి కాబట్టి వాళ్ళు ఖండించారు, వాళ్ళకి ఆ హక్కు ఉంది. మరి ఎవరైతే తీసుకొచ్చారో ఆయన ఏం చేశారు? తీసుకురావటమే dargahకి తీసుకొచ్చేశారు. ఎందుకు తీసుకొచ్చారు? దానికి ఏదన్నా ఇస్లాంకి సంబంధం ఉందా? అదేమన్నా ఇస్లాంకి ప్రతీకనా? ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏం తెలియచేశారు? లా తత్తఖిదు కబరీ ఈదా, సమాధుల గురించి చెప్పిన విషయము, నా సమాధిని విశేష స్థలంగా మార్చుకోకండి అని ప్రవక్త గారు తెలియచేశారు. ఎవరో సమాధిని కాదు, స్వయంగా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి సమాధిని విశేష స్థలంగా మార్చకూడదు. ఇది ప్రవక్త గారి బోధన, ఇది మన సిద్ధాంతము. మరి మన దగ్గరున్న సమాధుల్లో అలా జరుగుతుందా? ప్రతి సమాధిని విశేష స్థలంగా మసీదు కంటే ఎక్కువగా దానికే ప్రాధాన్యత ఇవ్వటం వచ్చేసింది. ఇది షిర్క్ కాకపోతే ఇంకేంటి? అలాగే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, అల్లాహుమ్మ లా తజల్ కబరి వసనన్ యుఅబద్, వల్లా నా సమాధిని విగ్రహంలా మార్చొద్దల్లా అని దువా చేశారు. తర్వాత ఏమన్నారు? లాన్ అల్లాహుల్ యహూద వన్ నసారా ఇత్తఖజూ కుబూర అంబియాహిం మసాజిద్, యూదులు నస్రేతుల మీద అల్లాహ్ శాపం కురుస్తుంది. ఎందుకు? వాళ్ళు తమ ప్రవక్తల సమాధులను మస్జిదులుగా మార్చుకున్నారు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఏంటి, ప్రవక్తల సమాధుల్ని కూడా మస్జిదులుగా మార్చుకోకూడదా అంటే కూడదు. ఇది ఇస్లాం ధర్మము. ఈ సూత్రాలు ప్రవక్త గారు ఇలాగే నేర్పించారు. అలాగే అలీ రజిల్లాహు తఆలా గారు అన్నారు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నన్ను పిలిచి మరి ఏ సమాధి అయితే జానేడు కంటే ఎక్కువ ఎత్తు కనిపించిందో దానిని పగలగొట్టమన్నారు. ఏ సమాధి మీద అయితే కట్టడాలు కనిపించాయో వాటిని కూలగొట్టండి అన్నారు. అలాగే ఏ సమాధిని మీద కూడా ఏదన్నా రాతి పలకలు కనిపించినట్లయితే వాటిని కూడా పగలగొట్టమన్నారు. ఏ సమాధి మీద కూడా కూర్చోకండి అని మొహ అని అలీ రజిల్లాహు తఆలా గారు ఈ మాటలన్నీ కూడా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నేర్పించారు అని అలీ రజిల్లాహు తఆలా గారు అన్నారు. మరి సహాబాలు, సహాబాల శిష్యులు ఇదైనప్పుడు మన దగ్గర అలా ఉందా? మన సమాధులను చూస్తే దర్గాలుగా మార్చి అక్కడ ఆరాధనలు, అక్కడ సజ్దాలు కూడా కనిపించాయి. అక్కడ సజ్దా చేయటం కనిపించింది, అక్కడ పూలమాలలు వేయటం కనిపించింది, అక్కడ దువాలు వేడుకోవటం జరిగింది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గరికి దూరం నుంచి కొంతమంది సహాబాలు వస్తారు. ప్రవక్త గారు, మేము మా దేశాలలో ఉన్న పెద్ద పెద్ద రాజులను చూశాము, వాళ్ళ ముందు జనాలు సజ్దా చేస్తున్నారు, ఈ లెక్కనైతే కనుక మీకు కూడా ఒక సజ్దా చేయాలనుంది అని సహాబీ అడుగుతారు. వెంటనే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నమాట, దీనికి ఇస్లాంలో అనుమతి లేదు. ఒకవేళ ఏదన్నా సజ్దాకి అనుమతి ఉండే ఉన్నట్లయితే కనుక ముందు భార్యకు చెప్పేవాడిని, మీ భర్తల కోసం సజ్దా చేయండి అని అనుమతి ఇచ్చేవాడిని. కానీ లేదు, నా ముందు కూడా సజ్దా చేయకూడదని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారే. మరి సహాబాలు దానిని చూసిన వాళ్ళు కదా, వాళ్ళ దగ్గర కనుక dargah ఉండే అవకాశం ఉంటే ప్రవక్త గారి సమాధిని బంగారంతో dargah కట్టుకుంటారు. సహాబాల శిష్యులు వారి దగ్గర అవకాశం కనిపించినట్లయితే కనుక సహాబాల దర్గాలన్నింటినీ కూడా బంగారంతో కట్టించుకునేవాళ్ళు. ఇన్ని అవకాశాలున్నా, ఇన్ని రకాల మార్గాలు ఉన్నా కూడా వాళ్ళు ఎందుకు చేయలేదు అంటే ఇది ఇస్లాం కాదు అని వాళ్ళందరికీ తెలుసు. మరి సహాబాలలో ఎవరన్నా అలా చేసిన వాళ్ళు ఉన్నారా? ఎవరి గురించి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పారు? ఏదన్నా భయపెట్టాము అంటే అక్కడ ఏదో జాగ్రత్తగా ఉండాలని గుర్తు చేయడం కోసము. అసలు అదేందో తెలియదు, ఈ dargah అంటే ఏదో సహాబాలకు తెలియదు, ముందు సజ్దా చేయటం అంటే ఏందో సహాబాలకు తెలియదు. అయినా కూడా ఎవరితో అంటున్నారు? సహాబాలారా, నా తర్వాత ఇలా జరుగుతుందేమో, మీరు జాగ్రత్త అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తన శిష్యులతో అంటున్నారు. అసలు ఏనాడు జరగలేదు కదా, మరి ఎందుకు అంటున్నారు? ఒక రకమైనటువంటి జాగ్రత్త. ఇప్పుడు కాకపోయినా రాబోయే తరాలు అంతకు ముందున్న ప్రవక్తలతో ఎలా ప్రవర్తించారో తెలుసు కాబట్టి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు గుర్తు చేశారు. నాకంటే ముందు వారిని ఆరాధించటం జరిగింది. నసరేతులు ఈసా అలైహిస్సలాం గారిని దేవుణ్ణి కుమారుడిగా చేసుకున్నారు. నా ఆయన కంటే ముందున్న యూదులు ఉజైర్ అలైహిస్సలాం గారిని అల్లాహ్ యొక్క కుమారుడిగా మార్చేసుకున్నారు. వాళ్ళ గ్రంథాల్లో ఉందని మార్చారా, లేదు వాళ్ళు ఆ విధంగా చేయమని చెప్పారా అంటే వాళ్ళ అభిమానంతో ఇత్తఖదు అహ్బారహుం వరుహ్బానహుం అర్బాబం మిన్ దూనిల్లా, వాళ్ళు ఏం చేశారు? తమ మత పెద్దలను, తమ గురువులను దేవుళ్ళుగా చేసుకున్నారు, అల్లాను వదిలేసి దేవుళ్ళుగా చేసుకున్నారు అని ఖురాన్ గ్రంథంలో గుర్తు చేశారు. వాళ్ళు దేవుళ్ళుగా ఎలా ఎవరిని చేశారు? తమ మత పెద్దలనే కదా. దేవుళ్ళుగా ఎవరిని చేసుకున్నారు? తమకు బోధించిన వాళ్ళనే కదా. కానీ ఇది నిషేధము, ఇస్లాం దీనికి అనుమతించదు అని ఖురాన్ యొక్క వాక్యం చదివి మరి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనకు వినిపించారు. అయితే ఎవరైతే ఈ దర్గాల చుట్టూ తిరుగుతున్నారో, ఈ షిర్క్ పనులన్నీ చేసుకుంటున్నారో వారి దాకా ఖురాన్ హదీస్ యొక్క జ్ఞానం పంపించాలి. ఈరోజు ఇస్లాం అనగానే వెంటనే కనిపిస్తుంది ఆ దర్గాలు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏమన్నారు? మన్ సల్లా సలాతన, ఎవరైతే మేము చదివే నమాజులు చదువుతున్నారో, వస్తక్బల కిబ్లతన, మరెవరైతే మా కిబ్లాని కిబ్లాగా మార్చేసుకున్నారో, వాకల జబీహతన, ఎవరైతే మా జబీహాని బిస్మిల్లా చేసిన దాన్ని తింటున్నారో అలాంటి వ్యక్తులు ఫజాలికుముల్లది ముస్లిం, వాళ్లే ముస్లింలు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. మరి ఇక్కడ ఏం జరుగుతుంది? నమాజ్ అనేది తీసుకెళ్లి dargalu ముందు పెట్టేయడం జరిగింది. ఈ నమాజ్ యొక్క సజ్దాలు dargalu ముందు పెట్టడం జరుగుతుంది. కాబా వైపు తిరగాల్సిన మొహాలు ఈ dargalu వైపు తిరగటం జరుగుతుంది. బక్రీద్లో చేయాల్సిన కుర్బానీలు లేదా పిల్లలు పుట్టినప్పుడు చేయాల్సిన అకీకాలు ఎక్కడ చేయటం జరుగుతుంది? dargalu చుట్టూ చేయటం జరుగుతుంది. అదేందో కానీ గొర్రె మేక అంటే పర్వాలేదు, కోడి బుద్ధింకను కూడా వీళ్ళు జిబా చేసేలా ఉన్నారు. ఇది ఇస్లాంలో హరాం, ఇది ఇస్లాంకి ప్రతీక కానే కాదు. నమాజు చేసేవాడు ముస్లిం, అతన్ని కాఫీర్ అనే హక్కు మనకు లేదు. బిస్మిల్లా చేసి తినేవాడు ముస్లిం, అతన్ని కాఫీర్ అనే హక్కు మనకు లేదు. అయితే ఎవరైతే ఇటు అటు రెండు కలుపుదామని చూస్తారో దీనికి ఇస్లాం అంగీకరించలేదు. లకుం దీనుకుం వలియదీన్. ఆ మాలేసుకున్న వ్యక్తి ఎప్పుడైతే dargahకు వచ్చారో ముస్లింలు ఏమన్నారు? మత సామరస్యం అనేసారు. ఇది హరాం పని, ఇందులో మత సామరస్యాలంటూ ఏమి ఉండవు. లకుం దీనుకుం వలియదీన్. ఖురాన్ యొక్క చిన్న చిన్న సూరాల్లో ఉన్న సూరా కదా, ప్రతి పిల్లవాడికి ప్రతి చిన్న పిల్లవాడికి ఇది నేర్పించే సూరానే కదా. మీ ధర్మం మీకోసం ప్రత్యేకంగా ఉంది, మా ధర్మం మా కోసం ప్రత్యేకంగా ఉంది. ధర్మాల విషయంలో ఇలాంటి కెలికే పనులు చేయకూడదు. ఎవరి ధర్మాలు వాళ్ళు సక్రమంగా ఆచరిద్దాము. ప్రపంచ జీవితంలో మీకు సమస్య అంటే మేమున్నాము, మాకు సమస్య అంటే మీరుండండి. ఈ విధంగా ఒక ప్రపంచం యొక్క ఒప్పందం తప్పకుండా ఉండాలి. ధర్మాల విషయంలో కలిసి మత సామరస్యం అంటే ఇదే షిరిక్ అని ఖురాన్ మనకు గుర్తు చేసింది. వమన్ యబ్తగి గైరల్ ఇస్లామి దీనా ఫలన్ యుక్బల మిన్హు. ఇస్లాం ధర్మం కాకుండా ఇంకేదన్నా మీరు అనుసరిస్తే అది అస్సలు స్వీకరించబడదు అని ఖురాన్ గ్రంథంలో అల్లాహ్ సుబ్హానాహు వతఆలా తెలియజేశాడు. అందుకు గాను మనం ఇలా చేయకూడదు చేయకూడదు అంటున్నాము. అప్పుడప్పుడు మందిర ప్రతిష్టాపనకి ఒక ముస్లిం పెద్ద ఆయన వెళ్తే అతనికి వ్యతిరేకంగా కుఫుర్ యొక్క ఫత్వాలు వచ్చాయి. ఏంది ఆయన పెద్ద ఆయన కదా, గౌరవించవచ్చు కదా అంటే అల్లాహ్ విషయంలో ఇస్లాం ధర్మం విషయంలో పెద్దరికం అంటూ ఏమీ లేదు. ఇస్లాం సిద్ధాంతాలకు అనుగుణంగా ఉంటే అతను ముస్లిం, లేదు ఈ పద్ధతులను వ్యతిరేకించాడు అంటే అతన్ని కుఫ్రుకి పాల్పడ్డాడు అని మొహం మీద చెబుతాం. బహిరంగంగా నేను చేసింది తప్పు అని అందరి ముందు చెప్పాలి. వ్యక్తిగతంగా ఇంట్లో కూర్చొని ఏదో చేశాడంటే ఎవరు చూడలేదు కాబట్టి అల్లా చూసుకుంటాడు. అందరి ముందు చేశాడు కాబట్టి అందరి ముందుకొచ్చి నేను ఆ ప్రతిష్టాపనకి పాల్గొనడం తప్పు అని చెప్పనంత వరకు అతన్ని మేము ముస్లింగా భావించము. అతని మనసు అంటే అల్లా చూసుకుంటాడు. బయటికి ఏదైతే కనిపించిందో బహిరంగంగా స్పష్టం చేయనంత వరకు అతను ముస్లిం కాదు అని అనుకుంటాము. పర్వాలేదు మత సామరస్యం అంటే అవతల పండనేస్తాము. ఎందుకు అంత కోపం అంటే ఖురాన్ యొక్క వాక్యము లకుం దీనుకుం వలియదీన్, మీ ధర్మం మీ దగ్గర ప్రత్యేకంగా ఉంది, మా ధర్మం మా దగ్గర ప్రత్యేకంగా ఉంది. ఈ ధర్మాల విషయంలో కలపొద్దు, ఇటు అటు చేయకూడదు అని ఇస్లామిక సూత్రాలు గుర్తు చేసుకోవటం జరిగింది.